చెప్పే పెద్ద, ఎ- ఎన్ని ఎకరాలు ఉన్నాయి నీకు?
నాకు రెండు ఎకరాలు ఉన్నది, ఇంతవరకు వేయలే నాటు చేసే కానీ
ఉమ్.
ఇప్పటికి వస్తా వస్తే తీసుకుంటారు కానీ పేరు రావడం లేదు.
మరి పేరు ఎప్పుడు వస్తుంది మరి? ఇస్తారా ఇయ్యరా అన్నట్టు ఏం అడగలేదా?
ఏమో రోజు వస్తుందో రోజు పోతాను, వారం రోజుల కానీ తిరుగుతాను.
అయితే మొన్న ప్రధానంగా మన మురళీ నాయక్ ఏమన్నారంటే మొన్న ఇరవై ఎనిమిది తారీఖు నాటికే మోబాద్లో అందరికీ యూరియా బస్తాలు ఇస్తామన్నారు. మరి ఏమైనా యూరియా బస్తాలు ఇట్లా వచ్చినాయా లేవా? మరి వీళ్ళు ఏమైనా ఆ, దాచుకుని వేరే వాళ్ళకి అమ్ముడు ఇట్లా ఏమైనా జరుగుతుందా?
కానీ మాకైతే ఇప్పుడు వారం రోజుల కానీ తిరుగుతాను, ఒకటి కూడా రోజు వచ్చుడు రోజు అవుతాను.
ఉమ్. ఆ, చెప్పే.
ఇప్పటికి పది రోజుల కాదు ఆధార్ కార్డు తీసుకుంటారు, చేసుకుంటారు. ఆధార్ కార్డు మాకేమి ఇచ్చింది లేదు, గుర్తు లేదు, ఏం లేదు. కాడబెట్టి కూడా చట్టం చేసిన ఇప్పుడు పదిహేను రోజుల కాదు తిరిగి తిరిగి చేస్తాను అంటే రావాలి.
మరి రేవంత్ రెడ్డి అందరికి ఇస్తానా అంటాడు కదా.
ఎవరికి ఇచ్చిన వచ్చి వచ్చిన వాళ్ళు కూడా కాకపోతే పాస్బుక్ తీసుకొని పాస్బుక్ కూడా మీకు రెండు ఒకటి ఒకటి రెండు అన్నా ఇప్పుడు వాళ్ళ పాస్బుక్ లేదు, ఏది లేదు. వచ్చిన వచ్చే పది రావడానికి తగ్గదు.
ఉమ్. ఎన్ని రోజుల నుంచి వస్తారు మీరు?
ఇప్పుడు పదిహేను రోజులు.
ఎక్కడ మీది?
ఎక్కడ పోయినా ఇప్పుడు ఇచ్చే ఆధార్ కార్డు కూడా ఏ అలా మరి ఏ చట్టంలో పడ్డారు పెట్టారా?
ఏ ఊరే మీది? రెడ్యాలనా? అక్కడ నుంచి రోజు ఇక్కడికి వచ్చుడు పోవుడు తప్ప బస్సాలు లేవంటావు.
తప్ప ఏం లేదు. రోజు పది వందల రూపాయలు నూట రూపాయలు ఛార్జీ మళ్ళా అలా పని చేసుకోవడం లేదు.
ఉమ్.
ఇప్పుడు వచ్చిన పెద్ద పెద్ద లీడర్లకి ఫస్ట్ వాళ్ళకి సెట్ అయిపోయిన తర్వాత రైతులు
లేదు లేదు.
మనం చెప్పి మాట్లాడి దా ఆడిపోందా ఎక్కడికి పోదాం?
లేదా?
ఎమ్మెల్యే ఎమ్మెల్యే మురళీ నాయక్ ఇరవై ఎనిమిదో తారీఖు వల్ల యూరియా సమస్య పరిష్కరిస్తాం అన్నాడు. మరి ఏమైంది? ఎందుకుంటాను?
పరిష్కరించిండు, రోడ్ల మీద పోయినాం మేము. మళ్ళా ఇప్పుడు తిరగబట్టి నెల అయింది. నెల నుండి ఒక్క బస్సు రాలేదు. తీసుకుంటారు వాళ్ళు, పక్కకి వేసుకుంటారు, కొన్ని జేబులు నొక్కుంటారు, ఏడిపోతానే ఏమవుతారు. ఆ చెన్నయ్యపురం దగ్గరికి నిన్న పోయినాం.
ఆ జేబులో నెట్టినాయి, ఆ డబ్బులు పోతున్నాయి.
నిన్న ఏడు వందల తొంభై ఒక్క బస్సాలు అన్నాడు. అవి లిస్ట్ నిన్ననే అయిపోయింది. మళ్ళీ ఇవాళ నాలుగు వందల నుండి నడుస్తుంది అది. నిన్న సాయంత్రం వరకు కూసో కూర్చొని ఉన్నా.
అంటే అంటే యూరియా అన్న పక్కదారి పడుతుందా?
పడుతుంది అన్న అర్థం అదే కదా, పడుతుందనే.
మరి వెళ్ళి అ-
ఈయన కూడా కొన్ని తీసుకుంటాడు, కొన్ని టేబుల్ మీద వేసుకుంటాడు, కొన్ని జేబులో నొక్కుంటాడు, కొన్ని పక్కకు పడేస్తాడు. ఏం చేస్తాడో ఏమో. ఆగం ఆగం మమ్మల్ని ఆగం చేస్తాడు. జిరాక్స్ ఐదు రూపాయలు నాలుగు రూపాయలు వాళ్ళు తీసుకుంటారు బయట.
అయితే ప్రధ
జిరాక్స్ కి ఒక వంద రూపాయలు కూడా వస్తాను.
మీరు ఎన్ని రోజుల నుంచి తిరుగుతారు?
నేను దగ్గర దగ్గర పదిహేను రోజుల నుండి తిరుగుతున్నా, ఒక్క బస్సు రాలే ఇప్పుడు.
అయితే రేవంత్ రెడ్డి మాత్రం రైతులందరికీ యూరియా అందుబాటులో ఉన్నది, రైతులే ప్రభుత్వాన్ని బదనాం చేయాలనే ఉద్దేశంతో ధర్నాలు ఇట్లా చేస్తున్నారు అంటున్నారు కదా, దానికి ఏమంటారు?
అంటే వీళ్ళు తిరిగేటోళ్ళంతా ఇప్పుడు జనం అంతా పిచ్చోళ్ళ.
ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు వాళ్ళు ఏమంటారంటే యూరియా అందుబాటులోనే ఉంది, కాకపోతే ప్రతిపక్షాలు ఇలా వచ్చి దీన్ని కావాలని రాద్ధాంతం చేస్తానే అంటారు.
మాకు ఎనిమిది ఎనిమిది ఎకరాల భూమి అక్కడ వదిలిపెట్టి యూరియా బస్తా కోసం ప్రతిపక్షాలు మేము తెలంగాణ పార్టీ వాళ్ళు వచ్చి ప్రతిపక్షాల కోసం ఇక్కడ కొట్లాడుతున్నాం.
జవాన్ కిసాను దేశాన్ని మొత్తం సాగేటోడు.
దానికి ఏం లేదు.
జవాను కిసాను దేశం మొత్తం సాగేటోళ్ళు.
జవాను రేత్రి పగలు కావాలి తన ప్రాణాలు వదిలిపెట్టేదే కావాలి కాసి మన పా- మనం రేత్రి పగలు సంతోషంగా ఉండటానికి జవాను. కిసాను మూడు పూటలు అన్నం పెట్టేది కిసాను. కిసాను నోట్లే బెండు పెట్టినాక వాడు ఏం తింటాడు? గడ్డి తింటాడా? లక్ష రూపాయలు ఉద్యోగస్తుడు రూపాయలు తింటాడా? అన్నం తింటాడా వాడు?
అన్న, ఈ పాటికి మొక్కజొన్నలు ఇరవాలన్నా ఇప్పుడు దున్నే పరిస్థితి ఉన్నది.
గింతెత్తే ఉంది మొక్కజొన్న తల లేచింది.
ఆ ఊరియా బస్స కోసం
ఆ గింతెత్తే ఉంది మొక్కజొన్న తల లేచింది.
సరే, ఎంత పెడితే అది ఇంకా పెట్టదు.
నా పెట్టుబడి కూడా పోడది. ఏం చేయాలి రైతు? ఏం లేదు, మందు డబ్బే ఉంది ఒకటి,
పొలం పొలాలు కూడా ఎర్రబడతాయి.
పొలం కూడా పండది.
అమ్మకి.
ఊరియా దిగుతుంది దిగుతుంది, ఏడ దిగుతుందో ఎటు పోతుందో. మాకైతే పదిహేను రోజుల నుండి ఒక్క బస్స రావట్లేదు.
వ్యవసాయ శాఖ మంత్రి ఉన్నాడు, అసలు పోయిండు అసలు. ఆ వచ్చే ఎలక్షన్ లో పది పదిహేను ఒక్క ఓటు కూడా మనది. ఇక మళ్ళా ఏమ- మళ్ళా గుణాలు ఒక కారు గుర్తుకే ఓటు పడుతుంది. రేవంత్ రెడ్డి ఎక్కడ ఉన్నా రైతులను మాత్రం ఆదుకోవాలి.